SR7TV NEWS స్వాగతం. నా పేరు స్వాతి. ట్రాఫిక్ నిబంధనలు పాటించి వాహనాలు నడపవలెను. ట్రాఫిక్ సిఐ మహబూబ్ బాషా. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని ఠాణా కూడలి వద్ద ఉన్న ట్రాఫిక్ సిగ్నల్స్ ఉన్న టవర్ను లారీ ఢీకొనడంతో సిగ్నల్స్ 40 రోజుల నుంచి పనిచేయడం లేదని, ఈ విషయాన్ని మున్సిపల్ కమిషనర్కు కూడా తెలియజేయడం జరిగిందని, ట్రాఫిక్ సిగ్నల్స్ కు సంబంధించిన టెక్నీషియన్ అందుబాటులో లేక సిగ్నల్స్ తయారు కాలేదని సిఐ మహబూబ్ బాషా తెలియజేశారు. ట్రాఫిక్ సిగ్నల్స్ పనిచేయకపోవడం వల్ల వాహనదారులకు కొంత ఇబ్బంది కలుగుతుందని అన్నారు. అతి త్వరలో సిగ్నల్స్ కూడా తయారు చేయడం జరుగుతుందని, ప్రతి ఒక్క వాహనదారుడు కూడా ట్రాఫిక్ సిబ్బందికి కోఆపరేట్ చేసి ట్రాఫిక్ నిబంధనలు పాటించి ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి సులువుగా ఉంటుందని, అలాగే చాలా మంది మహిళలు కూడా హెల్మెట్ లేకుండా, లైసెన్స్ లేకుండా వాహనాలను డ్రైవ్ చేయడం జరుగుతుందని, చిన్న పిల్లలకు కూడా వాళ్ల తల్లిదండ్రులు వాహనాలు కొని ఇవ్వడం వల్ల పిల్లలు అవగాహన లేకుండా వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని, హెల్మెట్ ధరించి ప్రతి ఒక్కరూ వాహనాన్ని నడిపినట్లయితే ప్రమాదానికి గురికాకుండా ఉండొచ్చని, ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించి వాహనాలు నడిపినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైంది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా సరిగా పనిచేయకపోవడం వల్ల వాహనదారులు అలాగే ప్రజలు చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. అలాగే ట్రాఫిక్ నియమ నిబంధనలు కూడా పాటించడం లేదు. ప్రజలు అవసరాలకు తగ్గట్టుగా వెళ్ళిపోవడం, యాక్సిడెంట్లకు గురి కావడం జరుగుతున్నది. మరి దీనిపైన మన రాయచోటి ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే సార్. మన రాయచోటి పట్టణంలో సిగ్నల్స్ అక్కడక్కడ కూడా పనిచేయడం లేదు సార్. అలాగే మన ప్రజలు కూడా ట్రాఫిక్ నియమ నిబంధనలు కూడా సరిగా పాటించి మరి డ్రైవింగ్ చేయడం లేదు. అలాంటి వాళ్ళకు ఒక మెసేజ్ గా కూడా ఇవ్వండి సార్.
నమస్కారం.
నమస్తే సార్.
రాయచోటిలో థానా జంక్షన్లో ఉన్నటువంటి ఈ ట్రాఫిక్ సిగ్నల్ ఒక హెవీ వెహికల్ తగలడం వల్ల అప్పటి నుండి ఆ సిగ్నల్ పనిచేయట్లేదు సరిగా. సో ఇది ఈ కంపెనీ హైదరాబాద్లో ఉండడం వల్ల వాళ్ళు వచ్చి సర్వీసింగ్ చేయడం లేదు. ఇదే విషయము మన కమిషనర్ గారు చెప్పాము. దీని మీద చాలా వర్కౌట్ చేస్తున్నారు.
ఇది కాకుండా ప్రజలు కూడా మనకు సహకరించాలి. యాక్చువల్గా ఈ ట్రాఫిక్ అనేది సమిష్టి బాధ్యత అందరిది. ప్రతి ఒక్కరు కోఆపరేట్ చేస్తేనే ఈ ట్రాఫిక్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఎవరికి వారు డిసిప్లిన్గా వాళ్ళు వాహనాలని ఏదైతే పర్చేసింగ్కి వెళ్ళినా, చాయ్కి వెళ్ళినా వాళ్ళ బాధ్యత వాళ్ళు తీసుకుని సైడ్లో పార్కింగ్ చేయడం, ఎక్కడంటే రోడ్ల మీద పార్కింగ్ చేయకుండా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ పట్టణంలో మేజర్గా ప్రాబ్లం ఏంటంటే ప్రతి ఒక్కరూ రివర్స్గా ట్రావెల్ చేస్తున్నారు. ఇక్కడ వన్ వేనే ఉంటుంది, ఎటువంటి సర్వీస్ రోడ్ లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ వన్ వే వెళ్ళేసి చుట్టూ యూటర్న్ చేసుకుని వచ్చి వాళ్ళ వర్క్ ఉన్న దగ్గరకు వాళ్ళ వెళ్ళాలి. కానీ వీళ్ళు ఆపోజిట్ రావడం ఎక్కువ జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ మైనర్లు చాలామంది వాళ్ళ తల్లిదండ్రులు ఈ మైనర్లకు వెహికల్ ఇవ్వడము, దాంతో యాక్సిడెంట్స్ కావడం జరుగుతుంది. ఇది తప్పకుండా ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లో వాహనం ఇవ్వకూడదు. నెక్స్ట్ వచ్చేసి సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా మేజర్ ప్రాబ్లం యాక్సిడెంట్స్కి. ఆ తర్వాత ఈ మహిళలు కూడా నేను దాదాపు ఈ టౌన్లో చెక్ చేసినప్పుడు చాలామంది దగ్గర మహిళలు ఈవెన్ ఎటువంటి లైసెన్స్ లేకుండా నడుపుతున్నారు. హెల్మెట్ లైసెన్సే లేదు వాళ్ళ దగ్గర. కాబట్టి మహిళలు కూడా తప్పకుండా వాళ్ళు లైసెన్స్ తీసుకోవాలి. లైసెన్స్ తీసుకోవడం వల్ల ఏదైనా ఒక ప్రమాదం జరిగినా వాళ్ళ ఫ్యామిలీకి బెనిఫిట్ అవుతుంది, లేదా వీళ్ళు చేసిన ఆపోజిట్ ఉన్నటువంటి వ్యక్తికి ఏదైనా ఇంజురీ జరిగినా లేదా ఫ్యాటల్ అయినా వీళ్ళు సేవ్ అవుతారు. ఇలా రెండు వైపులా ఒక లైసెన్స్ ఉండడం వలన మంచి కొద్దిగా ఫ్యామిలీకి హెల్ప్ అవుతుంది. రెండో విషయం ఏంటంటే ఎవరైతే పట్టణం దాటుతున్నారో వాళ్ళు తప్పకుండా హెల్మెట్ ధరించాలి. ఇంట్లో పెట్టి ప్రతి ఒక్కరి దగ్గర హెల్మెట్ ఉంటుంది, కానీ వాళ్ళు ఇంట్లోనే పెట్టి ఉంటారు. ఇది ఒక మన బాడీలో ఒక పార్ట్ లాగా ఎప్పుడైతే మనం ఫీల్ అవుతామో డెఫినెట్లీ రాయచోటిలో ఈ యాక్సిడెంట్స్ అనేవి తగ్గుతాయి. ఇంకొక రెండో విషయం ఏంటంటే రోడ్లు పెద్దగా ఉన్న రోడ్లలో వర్క్స్ జరుగుతున్నాయి మున్సిపల్ డిపార్ట్మెంట్ నుండి, కాబట్టి కొద్దిగా రోడ్స్ దగ్గర ప్రాబ్లం ఉంది. అది కాకుండా చాలామంది ఎంక్రోచ్ కావడము, వాళ్ళ బాధ్యతను మర్చిపోయి వాళ్ళు వాళ్ళు ఉన్న స్థలంలో కంటే ముందుకు వచ్చి రావడం వల్ల ఎక్కువగా ట్రాఫిక్ జరుగుతుంది. రాబోయే రోజుల్లో డెఫినెట్గా దీని మీద మేము చర్య తీసుకుంటున్నాం. ఇప్పుడే మేము చాలా షాపులతో మాట్లాడడం, వాళ్ళతో కన్విన్స్ చేసి వాళ్ళ చాలామంది షాపులు వాళ్ళే కోఆపరేట్ చేస్తున్నారు, వాళ్ళే వెనక్కి వెళ్తున్నారు. సో ఇంకా నేను ఇంకా చాలా ప్రజల నుండి కోఆపరేషన్ కోరుకుంటున్నాను. నేను ఇదే ఆశించి నెక్స్ట్ రాబోయే రోజుల్లో ట్రాఫిక్ ఫ్రీగా ఉండాలని ట్రై చేస్తాను.